నమస్తే, welcome to 1TV ET. ఇంతకుముందు మనం KALKI TRAILER చూసాం జై, అసలు అద్భుతంగా ఉంది, కొత్త వరల్డ్ లాగా చూపించాడు.
అవును, చాలా అద్భుతంగా ఉంది.
సో సినిమా అయితే చాలా హైప్. ఇప్పుడు NAG ASHWIN మీద పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ని 100% కాదు 200% చూపించినట్టు మనకు తెలుస్తుంది.
దాటేశాడు. మనం పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ కంప్లీట్గా బ్రేక్ చేసి పైకి వెళ్ళిపోయాడు అసలు.
అవును, అద్భుతం అని చెప్పాలి. అసలు హాలీవుడ్ ఇప్పుడు మనం ఆ వెహికల్ చూసి చాలా ఆశ్చర్యపోయాం బుజ్జి లాంచ్ అయినప్పుడు.
అవును అవును అవునవును,
సో ఇప్పుడు ఆ మూవీలో చూస్తుంటే కొత్త ప్రపంచంలో 2898 ADకి అర్థం అనేది చూపిస్తున్నట్టు ఉంది.
చాలా ఉన్నాయి.
అక్కడ మొత్తం అన్నీ మారిపోయినట్టు, అక్కడ వెహికల్స్, అట్మాస్ఫియరు అన్నీ బాగున్నాయి.
అవునవునవును
సో ఓవరాల్గా కల్కి సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ని ట్రైలర్ అయితే రీచ్ అయింది 200%.
అవును, ఖచ్చితంగా.
సో ఎలా ఉండబోతుందని ఇప్పుడు ట్రైలర్ని చూసావు, ట్రైలర్ని చూసిన తర్వాత నీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి?
ఓకే, సో ఫస్ట్ అయితే ట్రైలర్ అవుట్ స్టాండింగ్ ఉంది అసలు. బీభత్సంగా ప్లే వ్యూస్ అయితే బీభత్సంగా రాబోతుంది. ఇది మాత్రం పక్కా.
మేబీ అప్పుడే 200.
ప్రీవియస్ రికార్డ్స్ అన్ని బ్రేక్ అయిపోతే లైవ్ వాచింగ్ లోనే మనం చూసినట్టయితే 400K వరకు లైవ్ వాచింగ్ వచ్చింది.
అవును
ఫ్యాబులస్ అసలు. సో యా, ఇప్పుడు ట్రైలర్ విషయానికి వస్తే ఫస్ట్ లో రాజేంద్ర ప్రసాద్ గారి వాయిస్ వస్తుంది, భూమి మీద మొదటి ప్రాంతం. అండ్ తర్వాత చిన్నపిల్లడి వాయిస్ వస్తుంది, భూమి మీద ఆఖరి ప్రాంతం. అంటే భూమి మీద మొదటి ప్రాంతం కాశీ అని మనకి పురాణాల్లో చెప్తారు. సో అంతానికి అంటే భూమి ఎండ్ అయ్యే టైంకి కూడా ఒకే ఒక్క ప్రాంతం మిగిలింది, అది కూడా మన ఇండియాలో ఉన్న కాశీ. సో కాశీలోనే ఈ కల్కి సినిమా అనేది టేక్ ప్లేస్ అవుతుందని మనకి క్లియర్గా చూపించారు. అండ్ ఆ కాశీలో కూడా ఒక ప్లేస్ ఉంటుంది, కాంప్లెక్స్ అని. మీరు చూసినట్టయితే ట్రయాంగిల్ షేప్ లో ఒక బిల్డింగ్ ఉంది.
అవునవును, స్టార్టింగ్ వచ్చింది. అవును
బుజ్జి అండ్ భైరవ్లో కూడా PRABHAS చెప్తాడు కాంప్లెక్స్కి వెళ్ళాలి 1 మిలియన్ యూనిట్స్ కొట్టి అని. సో దాన్ని కాంప్లెక్స్ అంటారు. కాంప్లెక్స్లో ఏముంటుంది అంటే the ruling, ఎవరైతే రూల్ చేస్తుంటారో ఆ ప్లేస్ని, దాంట్లో ఆ విలన్, సో బేసిక్గా విలన్స్ ఉంటారు. అండ్ వాళ్ళ దగ్గర వాటర్ కానీ, రిసోర్సెస్ కానీ, ట్రీస్ కానీ, ప్యూర్ ఆక్సిజన్ అన్నీ ఉంటాయి దాంట్లో. మనకి ట్రైలర్లో కూడా ఒక క్లిప్లో చూపిస్తారు, ట్రీస్ ఉంటాయి ఫుల్గా దాంట్లోపల. బట్ బయట చూస్తేనేమో మొత్తం ఎడారి, ఏముండవు.
అవును
సో యా, కాంప్లెక్స్లో విలన్స్ ఉంటారు, వాళ్ళందరూ బయట జనాలకి ఏం దక్కకుండా వాళ్ళే అన్ని అనుభవిస్తూ ఉంటారు.
అవును.
సో
సో ఇందులో క్యారెక్టరైజేషన్స్ కూడా చూస్తే రాజేంద్ర ప్రసాద్ గారు ఇన్నాళ్ళు మనం డిఫరెంట్ ప్యాటర్న్స్లో చూసాము, కానీ నాకు తెలిసి ఇది ఆయన కొత్త కొత్త కెరియర్లోనే ఒక కొత్త.
అవును, కామెడీ రోల్స్లో ఎక్కువ చూసాము. యా యా స్టార్ట్ చేశారు.
అవును.
Yeah, new version of Rajendra Prasad అంతే.
so ఇలా చూసుకుంటూ పోతే అవును అవును.
యా,
అలాగే నువ్వు AMITABH BACCHA దగ్గర నుంచి AMITABH BACCHA గారు కూడా అసలు ఆ గెటప్ కానీ అశ్వత్థామ ఆ రోల్ అంటే అద్భుతం.
అశ్వత్థామ. అవును
శివుడిలాగా మూడో కన్ను పెట్టి అవన్నీ పెట్టి చాలా అసలు ఆ ట్రైలర్లో ముఖ్యంగా మెయిన్ ఆకట్టుకున్నది ఏంటంటే 2898 AD అంటే ఫ్యూచర్ని డైరెక్ట్గా సినిమాని ఫ్యూచర్లోకి తీసుకెళ్లారంటే సినిమాలో ట్రైలర్ చూస్తేనే ఇంత అర్థం అవుతుంది అంటే సినిమాలో ఎంత ఎక్స్పెక్టేషన్స్ని రీచ్ అవుతుంది అనేది.
అవునవును, ఫ్యూచర్. అవునవును, మనకి చూసినట్టయితే ట్రైలర్లోనే మనకి దాదాపు స్టోరీ అనేది అయితే రివీల్ అయిపోయింది. సో ఏంటంటే మనం ఇంతకు ముందు వచ్చిన టీజర్లో చూసినట్టయితే దీపికా పడుకోని ఒక ఎక్స్పెరిమెంట్లో అయితే ఎక్స్పెరిమెంట్ చేస్తారు దీపికా పడుకోనితో. లైక్ సంథింగ్ ఒక ట్రయాంగిల్ షేప్లో ఉన్న మిషన్లోకి అయితే పంపిస్తారు. టీజర్లో చూసే ఉంటారు మీరు ఆ క్లిప్స్. సో దానివల్ల ఏంటంటే దీపికా పడుకోనికి ప్రెగ్నెన్సీ వస్తుంది. సో ఆ ప్రెగ్నెన్సీ వల్ల పుట్టే కొడుకు ఎవరైతే ఉంటారో అతన్ని కాపాడడానికి అశ్వత్థామ అయిన AMITABH BACCHA గారు లెగుస్తారు. సో ఈ comes out of the meditation అనమాట. ఆయన ధ్యానం నుంచి బయటకు వచ్చి DEEPIKA Padukone కలిసి చెప్తారు, నీకు పుట్టే బిడ్డ మామూలోడు కాదు, నువ్వు అతన్ని కాపాడుకో, నేను ఇంకొకరిని కాపాడాలి, నిన్ను ఇంకొకరి నుంచి కాపాడాలి. ఇంకొకళ్ళు ఎవరంటే PRABHAS
అంటే AMITABH BACCHA ఆ రక్షణ అంటే బిడ్డ పుట్టే వాళ్ళు ఇచ్చారు అనమాట.
రక్షణ. అవునవును, యా.
సో అది మనకు ట్రైలర్లో అయితే అర్థమవుతుంది,
సో ఇండైరెక్ట్ గా ఆ బిడ్డ వల్ల మనకి నెక్స్ట్ ఫ్యూచర్ లో వచ్చే మూవీస్ కూడా హింట్ ఇచ్చారు NAG Ashwin గారు అక్కడే.
హింట్ ఇచ్చారు. అవును
సో నీకు పుట్టబోయే బిడ్డ వల్ల నెక్స్ట్ ఉంటది, ఇంకా స్టోరీ కంటిన్యూ అవుతుంది.
అవును
మనకి రూమర్స్ ప్రకారం కలికి 7 పార్ట్స్ అని చెప్తున్నారు. సో 7 పార్ట్స్ రావాలంటే కొత్త క్యారెక్టర్స్ రావాలి కాబట్టి మేబీ DEEPIKA Padukone ప్రెగ్నెన్సీ వల్ల వచ్చే character maybe he might be the hero.
అవును. ఓవరాల్గా సినిమా మన Telugu Film ఇండస్ట్రీకి కామెడీ కింగ్ అని చాలా ఇష్టపడే బ్రహ్మానందం గారు కూడా ట్రైలర్లో కనబడ్డారు అద్భుతంగా.
Brahmanandam గారు ఉన్నారు. అవునవును అవునవును
అది ముందు చాలా మంది హ్యాపీగా ఫీల్ అయ్యారు, కల్కి గురించి ఈగర్గా చూశారు కాబట్టి.
అవును అవును.
సో బ్రహ్మానందం గారి రోల్ అంటే ఈ సినిమా చాలా మంది సీరియస్ గా సైంటిఫిక్ రీజన్స్ తో ఉండే సినిమా అండ్ ఫ్యూచర్ కి సంబంధించిన సినిమా ఎలా ఉంటుంది. దీంట్లో బ్రహ్మానందం గారు కనబడేటప్పుడు నాకు ఒక్కసారి గూస్ బాంబ్స్ వచ్చాయా.
నవ్వు వస్తుంది. అవునవును.
అంటే ఈయన క్యారెక్టర్స్ ఎంత స్పెషల్ గా నాకు తెలిసి. ముఖ్యంగా జై, నాకు ఒక డౌట్, దీంట్లో రోబో కింద యాక్ట్ చేసిన చిట్టియా సంథింగ్ నేమ్ బుజ్జి, ఆ రోబోతో బ్రహ్మానందం గారికి ఏదో కామెడీ సీన్స్ ఉండి ఉండొచ్చు అని నా ఎక్స్పెక్టేషన్.
బుజ్జి కామెడీ ఉంటుంది. అవును, మనం Bujji and Bhairava animated series చూసుకున్నా సరే బ్రహ్మానందంకి బుజ్జికి కాన్వర్జేషన్ ఉంటుంది. ఎవతమ్మ నువ్వు అని సంథింగ్ బ్రహ్మానందం అడిగినప్పుడు అలా కామెడీ అనేది అయితే ఉంటుంది. సో అందరూ సీరియస్ సినిమా అనుకొని ఎల్లరేమో అని దాంతోనే బ్రహ్మానందం గారి క్యారెక్టర్ ఉంటుంది, కామెడీ కూడా ఉంటుందని చెప్పడానికి ట్రై చేస్తున్నారు అనమాట దాని ద్వారా.
మేబీలో ట్రైలర్లో కూడా అదే అయి ఉండొచ్చు, దానికి రీజన్ అయి ఉండొచ్చు.
అవును, అందుకే అండ్ బుజ్జి అండ్ భైరవ సిరీస్లో కూడా బ్రహ్మానందం క్యారెక్టర్ పెట్టి బ్రహ్మానందం క్యారెక్టర్ ఉంటుంది అని హైలైట్ చేసి చూపిస్తున్నారు ఫ్యామిలీ ఆడియన్స్ కోసం.
అవునవును.
యా,
సో ఓవరాల్గా అయితే నీకు మనకి చూసాం KAMAL HASSAN గారి రోల్ కూడా లాస్ట్లో డైలాగ్ అసలు వేరే
లాస్ట్లో వస్తారు. అవునవును. సో యా, లాస్ట్లో డైలాగ్ చెప్తారు KAMAL HASSAN గారు, ఇది ఇక్కడతో అంతం కాదు, కొత్త ప్రపంచం రాబోతుంది అంటే.
రాబోతుంది అని.
It means ఆయన ఏంటంటే ఆయనే ఎక్స్పెరిమెంట్లు చేపిస్తుంటాడు. సో I think ఆ ఎక్స్పెరిమెంట్ల వల్ల వేరే ప్రపంచం సృష్టించాలి, క్రియేట్ చేయాలని అనేది ఆయన మోటివ్ అయి ఉండొచ్చు. సో దాని నుంచి కూడా నెక్స్ట్ వచ్చే స్టోరీస్కి అదొక బిల్డప్ అయి ఉండొచ్చు.
అవును, బీజిఎం అండ్ అసలు హైలైట్ కదా గ్రాఫిక్స్ ఇవన్నీ
సంతోష్ నారాయణ మ్యూజిక్ డైరెక్టర్ బీభత్సంగా వాయించారు. ఇప్పటి వరకు వచ్చిన టీజర్ ట్రైలర్లో కూడా మ్యూజిక్ అయితే మైండ్ బ్లోయింగ్ ఉంది. ట్రైలర్లో అయితే ఇంకా చింపు అవతల పాడేశారు అంతే.
అద్భుతం అసలు.
అవును
అసలు కల్కి 2898కి అర్థం అనేది ఏడి అనే దాని మీనింగ్కి అర్థం చూపించారు కాబట్టి ఇంత ప్యాడింగ్ ఉన్న ఆర్టిస్టులు ఇంతమంది ఉన్నారు.
అవునవును అవును
అలాగే పాత హీరోయిన్ శోభనా గారు కూడా కనబడ్డారు నీకు ట్రైలర్లో మనకి శోభన.
అవునవునవును ట్రైలర్లో. యా,
సో నెక్స్ట్ ట్రైలర్లో ఇందాక కూడా మనం ఇంతకుముందు మన 1 TVలో కూడా చెప్పుకున్నాం, మనం మృణాల్ ఠాకూర్ కూడా ఇందులో యాక్ట్ చేశారేమో అని చెప్పి ఒక రూమర్ వచ్చింది అనుకున్నారు, కానీ ఉన్నాను అంటున్నారు.
రూమర్. అవునవును.
నెక్స్ట్ ట్రైలర్లో మేబీ రివీల్ కావచ్చు.
యా, ఇంకా రిలీజ్కి టైం ఉంది కాబట్టి ఈ మధ్యలో ఈ గ్యాప్లో ప్రమోషన్ కోసం ఇంకో ట్రైలర్ కూడా రిలీజ్ చేస్తారు ఖచ్చితంగా.
దీపిక్
ఇప్పుడు వచ్చే మూవీస్ అని రెండు రెండు ట్రైలర్లు, రిలీజ్ ట్రైలర్ అని ఇంకోటి సో రిలీజ్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళు కూడా రిలీజ్ చేస్తారు ఇంకో ట్రైలర్. మేబీ దాంట్లో ఏమన్నా ఉండే ఛాన్స్ అయితే ఉండొచ్చు. సో ఇంకో విషయం, DEEPIKA Padukone మనకి PRABHAS కి మెయిన్ హీరోయిన్, PRABHAS తో జోడీ songs ఉంటాయి అవి ఇవన్నీ మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేసాం కానీ బట్ ఈ ట్రైలర్లో అయితే తారుమారు చేసి పడేశారు. ఎందుకంటే DEEPIKA Padukone జస్ట్ క్యారెక్టర్ అనమాట. తనకి ప్రెగ్నెన్సీ వచ్చి తను ఎలా తన ప్రెగ్నెన్సీని కాపాడుకుంటుంది. ఎందుకంటే అశ్వత్థామ వచ్చి నీకు పుట్టబోయే బిడ్డ మామూలు కాదు, అతన్ని నువ్వు కాపాడాలి అన్నప్పుడు DEEPIKA Padukone కాపాడడానికి ట్రై చేస్తాడు. సో మన
మేబీ దీపికాకి అమితాబ్కి మధ్యలో ఉన్న ఆ స్టోరీ కంటెంట్ ఎక్కువ ఉండొచ్చు, మేబీ ఆ లైన్ ఎక్కువ ఉండొచ్చు.
యా ఉండొచ్చు, ఎందుకంటే మెయిన్ మనకి ఈ కల్కి స్టోరీని, ఈ కల్కి సినిమాటిక్ యూనివర్స్ ని ముందుకు తీసుకెళ్లాలంటే దీపికకి ఉన్న ప్రెగ్నెన్సీ, దీపిక పుట్టబోయే బిడ్డ చాలా ఇంపార్టెంట్ కాబట్టి మేబీ దాన్ని కొంచెం ఎక్కువగా చూపించే ఛాన్సెస్ అయితే ఉన్నాయి.
అవును
అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు PRABHAS విషయానికి వస్తే మనకి DISHA PATANI కూడా చూపించారు. DISHA PATANI PRABHAS కి జోడీలా ఉండే ఛాన్స్ అయితే ఉంది. ఛాన్స్ కాదు, it's almost Disha పటానీనే PRABHAS కి జోడీ సినిమాలో. అండ్ PRABHAS దీంట్లో బౌంటీ అంటారు. మనం బుజ్జి అండ్ భైరవ్లో కూడా చూస్తుంటే యూనిట్స్ కోసం 3 స్టార్, 4 స్టార్, 5 స్టార్ ఉన్న బౌంటీస్ ని హంట్ చేస్తూ ఉంటాడు.
అవును
వాళ్ళని పట్టిస్తే ఇన్ని యూనిట్స్ అని ఇస్తూ ఉంటారు అనమాట. సో అలాంటి బౌంటీ అంటారు. విలన్స్ DEEPIKA Padukone తప్పించుకొని వస్తుంది కాంప్లెక్స్ నుంచి తప్పించుకొని వచ్చినప్పుడు ప్రెగ్నెన్సీతో.
అవును
సో విలన్స్ కూడా తెలిసి ఉంటుంది దీపికా ప్రెగ్నెన్సీ మనకి కావాలి అని.
అవును, అక్కడ తెలిసిపోతుంది కదా, దాని గురించే కదా AMITABH BACCHA రక్షణ ఇచ్చే అని చెప్పేది.
యా అందుకని AMITABH BACCHA రక్షణ ఇస్తుంటాడు.
అవును.
బట్ 5 స్టార్ బౌంటీ కాబట్టి ఇది PRABHAS ఒప్పుకుంటాడు, లైక్ కల్కి ఒప్పుకుంటాడు హంట్ చేద్దామని.
ఓకే. ఇప్పుడు చాలా మంది డార్లింగ్ ఫ్యాన్స్ కు ఉన్న డౌట్ ఏంటంటే సలార్ లో PRABHAS కట్అవుట్ ఎలా చూపించారు, ఒక హీరో అనేది ఎలా ఉండాలనేది సినిమాలో, సినిమా హీరో అంటే ఎలా ఉండాలని చెప్పి చాలా మంది చెప్పుకున్నారు సలార్ సినిమా తర్వాత.
అవును అవును,
సో ఆ రేంజ్ లుక్ ఉంటుందా ఉండదా అని చాలా మంది అనుమానాలు పడ్డారు కల్కిలో.
అస్సలు అనుమానమే అవసరం లేదు.
కానీ ఇప్పుడు మనం ఈ ట్రైలర్లో చూస్తే ఆ హెయిర్ స్టైల్ కానీ PRABHAS కి సంబంధించిన అంటే ఓవరాల్ గా ఇది ఆ PRABHAS అభిమానులకు కావచ్చు, డార్లింగ్ ఫ్యాన్స్ కి చాలా మంది ఎలా ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయ్యారంటారు ఆ గెటప్?
డ్రెస్సింగ్ స్టైలు పండగ, ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవడం కాదు, బద్దలు కొట్టుకుని వెళ్ళిపోయినాయి పైకి. అసలు ఆ లుక్, ఆ స్వాగ్, ఆ డైలాగ్ డెలివరీ కూడా చాలా సింపుల్గా బట్ చాలా చాలా బాగుంది డైలాగ్ డెలివరీ కూడా.
అవును
సో యా డ్రెస్సింగ్ కూడా చాలా ఫ్యూచరిస్టిక్గా చాలా బాగుంది.
అవును. సో ఓవరాల్గా ఇంత పెద్ద ప్యాడింగ్ ఆర్టిస్టులు, ఇంత పెద్ద కాస్టింగ్ ఉన్నది. సో మనం ఇంతకుముందు KAMAL HASSAN కూడా లాస్ట్ డైలాగ్ చూసాం.
అవునవును,
సో ఈ కాస్టింగ్ అందరి ఒక్కొక్క డిఫరెంట్ రోల్స్ ఇచ్చారు. అక్కడ ఇంపార్టెన్స్ అయితే ఏమి ఒక క్యారెక్టర్కి ఇంపార్టెన్స్ ఉంది ఇది అనేమీ లేదు.
లేదు లేదు లేదు,
సో ఎందుకంటే సినిమా స్టోరీ సబ్జెక్ట్ కూడా సంథింగ్ డిఫరెంట్ కాబట్టి NAG ASHWIN దర్శకత్వం అనేది తన నరేటింగ్లో కావచ్చు, స్క్రిప్టింగ్లో కావచ్చు, లేకపోతే స్క్రీన్ ప్లేలో ఎలా చూపించాడు అనుకుంటున్నారు?
అవునవును అవును.
ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంటుంది అనుకుంటున్నావు నువ్వు?
So story is the hero అని అంటుంటారు ఫిలిం ఇండస్ట్రీలో. అది నాకు తెలిసి NAG ASHWIN గారు చాలా గట్టిగా నమ్ముతారు. ఇంత పెద్ద ఆర్టిస్టులను పెట్టుకొని, ఇంత పెద్ద సీనియర్ మోస్ట్ ఆర్టిస్టులను పెట్టుకొని వాళ్ళని మెయిన్గా హైలైట్ చేయాలి, వాళ్ళ కోసం ఒక సీన్ రాయాలి అని అయితే ఎక్కడా లేదు.
అవును, మనకి దీపిక రోల్లోనే అర్థమైపోతుంది ఏ ఇంపార్టెన్స్. అవును
అర్థమైపోతుంది దీపికకు ఒక ప్రెగ్నెన్సీ రోల్ ఇచ్చి అలా ఇచ్చేసారు. అండ్ మోరోవర్ ఒక రోబోకి లేదా ఒక కార్కి ఎంత హైప్ ఇస్తున్నారో దాన్ని బట్టి అర్థమవుతుంది. సో క్యారెక్టర్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంది. లైక్ ఒక ఈయన సీనియర్ మోస్ట్ యాక్టర్, ఈయనకి ఇంపార్టెన్స్ ఇవ్వాలని అలా అయితే ఏం లేదు, ఖచ్చితంగా తెలుస్తుంది.
అవును.
So yeah story is the main hero ఇక్కడ.
సో ఓవరాల్గా కల్కి ఎక్స్పెక్టేషన్స్ ఎలా, ఇప్పుడు 27th release ఉంది కాబట్టి సో ఎలా ఉంది?
అన్డౌటెడ్లీ ట్రైలర్ అయితే ఎక్స్పెక్టేషన్స్ మించిపోయింది. అసలు అలాంటి విజువల్స్, అలాంటి వెహికల్స్, అలాంటి వరల్డ్ బిల్డింగ్ నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
అసలు మన ప్రీమియర్లోనే 2 లక్షల మంది దాటి చూశారు ప్రీమియర్లో.
యా యా యా
వచ్చినప్పుడే మనం. సో కల్కి అవును
అక్కడే హైప్ అర్థమవుతుంది. అది కూడా జస్ట్ Telugu లాంగ్వేజ్ లో, ఇంకా పాన్ ఇండియా ఆల్ ఓవర్ ఇండియాలో ఇంకా ఎంతమంది చూసుంటారో.
అవును.
సో యా
సో ఎక్స్పెక్టేషన్స్ అయితే మనకి గట్టిగా రిజల్ట్ ఇచ్చింది.
యా
మనకి 200% మనకి రీచ్ అయ్యాడు మన NAG Ashwin. సో NAG Ashwin cinema విషయానికి వస్తే ఇప్పుడు కల్కితో రేంజ్ వేరే. ఇప్పుడు చాలా మంది అంటున్నారు పార్ట్స్ పార్ట్స్గా ఉంటుందని, ఇది ఎన్ని పార్ట్స్ ఉండబోతుంది కల్కి అని?
రూమర్స్ ప్రకారం అయితే ఇప్పుడు కల్కి సినిమాటిక్ యూనివర్స్ అయితే మనకి అనౌన్స్ చేశారు ఇండైరెక్ట్ గా బుజ్జి అండ్ భైరవ్ యానిమేటెడ్ సిరీస్ లో కల్కి సినిమాటిక్ యూనివర్స్ అని అయితే మనకి ఇంట్రడ్యూస్ చేశారు. సో ఇంతకు ముందు వచ్చిన రూమర్స్ ప్రకారం కల్కి అనేది అయితే 7 పార్ట్స్ కింద వస్తుంది అనే చిన్న రూమర్ ఉంది.
అంటే ఓవరాల్గా 7 పార్ట్స్ అంటే ఆల్మోస్ట్ ఆర్టిస్ట్స్ కూడా చాలా ఓల్డ్ కూడా అవుతారు.
యా 7 పార్ట్స్
ఎందుకంటే ఒక
ఓల్డ్ అయిపోతారు. దానికోసమే ఇక్కడ వరల్డ్ బిల్డింగ్ చూసుకున్నట్టయితే Deepika Padukoneకి ఈ సినిమాలోనే నీకు పుట్టబోయే బిడ్డ చాలా ఇంపార్టెంట్, అతన్ని కాపాడుకో, అండ్ KAMAL HASSAN చెప్పినట్టు కొత్త ప్రపంచం రాబోతుంది, ఇవన్నీ మనకి నెక్స్ట్ స్టోరీకి బిల్డప్.
అవును, మేబీ పార్ట్స్ మారినప్పుడల్లా ఆర్టిస్టులు మారొచ్చు, మేబీ అది అప్పుడు విషయాన్ని బట్టి జరుగుతూ ఉండొచ్చు.
యా ఆర్టిస్టులు మారుతూ ఉంటారు. యా ఎస్ ఎస్ ఎస్
సో ఇది మన కల్కికి సంబంధించిన విశేషాలు, మూవీ అప్డేట్స్. అండ్ కల్కి 27th జూన్కి రిలీజ్ కాబోతుంది కాబట్టి ఎక్స్పెక్టేషన్స్ అయితే హైప్లో ఉంది అండ్ అభిమానులు కూడా ఎదురు చూస్తున్నారు, డార్లింగ్ ఫ్యాన్స్ కూడా. సో ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవుతుందని నేను అనుకుంటున్నాను జై, ఖచ్చితంగా.
రీచ్ కాదు దాటేస్తుందని నేను చెప్తున్నాను.
సో ఇలాంటి మూవీ అప్డేట్స్ కోసం 1 TVని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. This is Varma signing off.